వందనాలు తల్లి.
వందనాలండి.
ఈయన దావీదు మహారాజు గారండి.
ఏంటన్నయ్య? మరి తప్పదు.
ఈయన దావీదు రాజు గారు. వీరి పాక వేసుకుంటున్నారు కనుక మరి చాలా మంది దైవజనులు ప్రార్థించాలా. చాలా కష్టపడుతున్నారు వీళ్ళు. ఎందుకంటే ఇక్కడ ఆదాయం లేదు వీళ్ళకి. మరి ఇక్కడే ఉండాలి, ఇక్కడే పడుకోవాలా, ఇక్కడే మరి పంట చేనులు ఉంటాయి కనుక ఆ విషయంలో మనందరం కలిసి ఈ కుటుంబం కొరకు, ఈ స్థలం కొరకు ప్రార్థన చేయాలి. వందనాలు. వీటి రంగు ఎరుపు ఉంటాయి. ఇది బట్టలకి రంగు వేసుకోవడానికి పనిచేస్తాయి అన్ని రకాలుగా. ఇటు గోర్లకి, తర్వాత మనకు నూతన బట్టలు వేసుకోవడానికి ఆ రంగు వేసి, ఆ రంగు ద్వారా అనేక మంది బిజినెస్. ఇది కేజీ వచ్చి 150 రూపాయలు అమ్ముతుంది. ఈ విత్తనం వచ్చి చాలా మంచి పంట. అవసరమైతే మీరు కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. మీ అందరికీ వందనాలు. చెరుపుడు గ్రామంలో దావీదు గారి శ్రీమగ్గంలో మరి కొండ మీద పాక వేయడం కొరకు సంఘమంతా కలిసి వెళ్తూ ఉన్నాం. మరి చాలా సుదూర ప్రాంతము, అడవి, మృగాలు ఉంటాయి, పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి. అయినా చాలా భారముతో మరి అక్కడ వ్యవసాయం చేస్తూ ఉన్నారు. వ్యవసాయం దగ్గరికి వెళ్ళి ప్రార్థించి అక్కడ పాక వేసి వారు నివాసంగా ఉండాలి కనుక అందుకొరకు మేము వెళ్తూ ఉన్నాం. ఒకసారి మీరు దాన్ని ఫాలో చేయండి మార్గాన్ని. ఇది అడవి మార్గం, ఇది ఇదంతా కూడా అడవి మార్గం. అంతా మరి రోడ్డు లేదు. చాలా కష్టతరమైనటువంటి మార్గం ఇది. వారు చాలా కష్టపడుతున్నారు. ఈ అడవికి వచ్చి మొక్కలేసి ఈ యొక్క ఈ పంట ద్వారా కుటుంబం పోషించబడుతుంది కనుక అందరూ కూడా దీని కొరకు మీరందరూ కూడా వారి యొక్క కష్టాన్ని మీరు గమనించి వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయాలని మరి దేవుని సేవకుడిగా మేము మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాం. ఎందుకంటే ఇదంతా అడవి, రాళ్ళు, ఇవన్నీ క్రూర మృగాలు తిరిగేటువంటి ప్రాంతం ఇది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలుగుబంట్లు, సింహాలు కూడా తిరుగుతూ ఉంటాయి. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. కనుక ఎటువంటి సమయం కూడా మనం చాలా మెలకువగా ఉండి, మరి చేతికి ఒక కత్తి, ఒక కర్ర, మరి ఆయుధం ధరించుకొని వెళ్తూ ఉండాలి. అవి వెళ్తున్నప్పుడే మనం దేనైనా చేయగలం. కనుక ఆ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి.
ఎందుకంటే ఇవన్నీ కూడా రాళ్ళు, రోడ్డు మార్గం లేదు. ఆ విషయంలో మనం జాగ్రత్త వహించాలి. ఎందుకంటే చాలా ప్రయాస, చాలా కష్టము, ఇబ్బందులు ఉన్నాయి. ఉండటానికి కూడా సరైనటువంటి అనుకూలమైనటువంటి స్థలము కాదు ఇది. కొండ ఎక్కాలి, కొండ దిగాలి. ఆ విషయంలో ఎంతో జాగ్రత్త వహించాలి. ఎందుకంటే వారి కుటుంబం కొరకు ఎంతో ప్రయాసపడుతున్నారు. ఈ జీడి తోట, ఈ దాబర తోట, అన్ని మొక్కలు కూడా వేసుకొని ఇవన్నీ కూడా మరి వాళ్ళు చాలా జాగ్రత్తగా అన్ని సాగు చేసి వచ్చే ఆదాయంతో వారు.
తీస్తాను.
దేవుని స్తోత్రం. హల్లెలూయా. అనుకున్నటువంటి స్థలానికి చేరుకున్నాం. ఇది దావీదు మహారాజు గారి కొండపోటు. మరి చాలా చాలా దూరం.
వీడియో మరి యూట్యూబ్లో పెట్టాలి కదా.
అలా పెడితే అల్లంటే పడాలా?
వీడియోగ్రాఫర్ ఉండకూడదు.
మహాఘనత, కీర్తి సర్వము ఆయనకి కలుగునుగాక.
మహాఘనత, కీర్తి సర్వము ఆయనకే కలుగునుగాక.
ఆమేన్.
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 ప్రార్థన రాజుగారు చేస్తారు. చిన్న ప్రార్థన
పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవుడా, బావగారు అక్కగారు భూమి ఆకాశాన్ని ఈ భూమిలో తండ్రి ఒక పంటను వేసి తండ్రి బిడ్డలు కష్టపడుతుండగా నీ కృప, నీ కాపుదల బిడ్డలపై సంఘానికి పిలిపించుకొని ప్రార్థన ఎంతో ఆసక్తి కలిగి పిలిపించిన బిడ్డలకు వచ్చి జ్ఞాపకం చేసుకుని దేవానికి పాక వేయడానికి వచ్చిన బిడ్డలకు కూడా జ్ఞాపకం చేసుకుని ఏ హాని కలగకుండా తండ్రి, నీ ఉదయం నుంచి సాయంకాలం వరకు నీ కృప, నీ కాపుదల బిడ్డలపై అలాగే మమ్మల్ని తోడుకొని వచ్చి ఇటు రీతిగా ప్రార్థన చేస్తే ఎంతో ఆశీర్వాదకరంగా ఉండాలని బిడ్డలు ఆసక్తి కలిగి బిడ్డలకు ఒక చిన్న ఆశీర్వదించి దీవించిన కుటుంబంలో ఆశీర్వదించి దీవించమని యేసు నామములో
ఆమేన్. మీరు కొంచెం
ఆకాశంలో ప్రభా సమస్తాన్ని కలుగజేసిన గొప్ప దేవుడా, నీకు వందనాలు.
యేసయ్యా, నీ స్తోత్రాలు. ప్రేమగల దేవుడా, నీకు వందనాలు తండ్రి. ఇదిగో ప్రభా, ఈ తైలాభిషేకము ద్వారా ఇదిగో తండ్రి, సన్నిధి 20వ అధ్యాయం ప్రకారం చూసినప్పుడు నూనె పోసి అభిషేకించి దాన్ని ప్రభా ఒక నిర్మాణంగా చేస్తారు. దేవా, నీ స్తోత్రాలు. ఇక్కడ ఈ నివాసం ఉంచినప్పుడు తండ్రి, ఈ యొక్క మరి జీడిమామిడి తోటలు, జామ తోటలు, పండ్ల తోటలు అన్ని విషయంలో ప్రార్థన చేస్తున్నాను. ఈ దినమందు ప్రభా నాటు వేసి ఇది త్వర త్వరగా నిర్మాణం జరగాలి. ఎటువంటి గాలి తుఫాన్ల వల్ల ఏ ఆటంకం కలగకుండా ఈ పాక ప్రభా పటిష్టం చేసి, దేవా, ఎంత నీ బిడ్డలు ఖర్చు పెడుతూ ఉన్నారు, దానిలో 10 రెట్ల ఆశీర్వాదం దీవించి సహాయం చేయండి. ఇది మొదలుకు నిరంతరం నిత్యము నీ ఆయుష్ను దేవా, నీ యొక్క కనికరాన్ని, నీ కాపుదల, నీ భద్రత ఈ యొక్క కుటుంబంపై, వ్యవసాయం చేసినటువంటి భూభాగం అంతట్లో మీ సన్నిధిలో మీ యొక్క చేసిన మీ సన్నిధిలో ఉంచుకొని మీరు ఒక్కరే మహిమ పొందండి, సహాయం చేయండి. ఆయుష్ ఆరోగ్యం కలిగింపచేయండి. ముఖ్యంగా సాతాను దూతలు, క్రూర దయ్యాలు, భూతాలు మీ సమీపం రాకుండా కాచి కాపాడమని నీ రక్తంతో, నీ రక్తంతో ప్రోక్షించి యేసు రక్త ప్రకారం కంచె వేసి మీరు ఒక్కరు మహిమ పొందమని దీవించమని యేసు నామములో ప్రార్థించుకుంటున్నాం తండ్రి. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక. నీ రాజ్యము వచ్చునుగాక. నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధములు చేసిన వారిని క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించుము. మమ్ములను శోధనలోనికి కీడు నుండి తప్పించి రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము నీవైన తండ్రి. ఆమేన్. ప్రభువైన యేసు క్రీస్తు కృప, దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహాయం సన్నిధి వచ్చిన మనందరికీ, పనిచేసిన వారికి, ఈ యొక్క భూభాగ యజమానులందరికీ నిత్యము సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. వందనాలు.
ఇలా వేశారు, ఇలా ఇదంతా.
మనకి ఆహారం దావీదు గారు చేశారు. దేవుడు వారికి దీవించును గాక. వారి కుటుంబాన్ని, వారి పిల్లల్ని దేవుడు బహుగా దీవించును గాక. ఆమేన్.
మరి
గారి యొక్క శయనమహం అండి ఇది. ఊరికి 4 కిలోమీటర్ల దూరం ఉంది. ఇక్కడ మరి అంత అడవి, మృగ జంతువులు ఉంటాయి, పులులు ఉంటాయి. కానీ చాలా జాగ్రత్తగా వీళ్ళు కష్టపడుతున్నారు. ఎందుకంటే ఈ పంట ద్వారా కుటుంబం పోషించుకోవాలి కనుక ఇక్కడే ఉంటున్నారు, ఊరు దూరంగా ఉంటున్నారు. కనుక వీరి కొరకు మనం ప్రార్థన చేయాలి. ఇక్కడ పాకొట్టు కడతా ఉన్నారు, దాని కొరకు రావడం జరిగింది. మరి ప్రార్థించి ఆ స్థలంలో వాళ్ళు నివసించడం ఇష్టపడతారు కనుక అందరూ కూడా ఆ కుటుంబం కొరకు, ఈ పంట కొరకు ప్రార్థించాలని దేవుని సేవకులుగా మేము దీవిస్తున్నాం. ఆమేన్. దేవుడు క్షేమముగా మరి ఈ కొండ ఎక్కించాడు. మళ్ళీ క్షేమంగా కిందకి దిగుతా ఉన్నాం. ఇది చాలా అడవి. ఇక్కడ ఎలుగుబంట్లు, విష సర్పాలు ఉంటాయి.
కొండ చిలువలు.
కొండ చిలువలు ఉంటాయి, నాగపాములు ఉంటాయి. చాలా జాగ్రత్తగా మరి తిరగాల. రోడ్డు చూస్తే రోడ్డు లేదు. మీరందరూ ప్రార్థన చేయాలని, అలాగే యేసు ప్రభు నామంలో ఈ కుటుంబం బాగుపడాలని మీరందరూ ప్రార్థించి ఆ కుటుంబానికి ఆదరణ కలిగించేటట్లు మీ చేయూతనివ్వాలని మరి మేమంతా కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాం. దేవుడు మీకు దీవించును గాక.